Welcome to JP News.
Tirupati జిల్లా గూడూరు పట్టణంలో DSP offce నందు పోలీస్ శాఖ అధికారులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా DSP రమణ కుమార్ మాట్లాడుతూ ముందుగా గూడూరు డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా డిసెంబర్ 31వ తేదీ రాత్రి కొన్ని నియమ నిబంధనలు జారీ చేశారు. డిసెంబర్ 31వ తేదీ రాత్రి రోడ్ల మీద గుంపులు గుంపులుగా చేరి తిరగడం గాని, మోటార్ సైకిళ్లతో పెద్దగా శబ్దాలు చేస్తూ అటు ఇటు వెళ్లడం గాని, రోడ్ల మీద కేకులు కట్ చేయడం గాని నిషేధమని తెలుపుతూ నూతన సంవత్సర వేడుకలు బహిరంగ ప్రదేశాలలో నిర్వహించాలనుకుంటే తప్పనిసరిగా DSP వద్ద నుండి ముందస్తు అనుమతి తప్పకుండా తీసుకోవాలని తెలిపారు. డీజేలు గాని, అసభ్యకరమైన చర్యలు గాని అనుమతించబడవు. నూతన సంవత్సర వేడుకల పేరిట ఎవరైనా సాధారణ ప్రజా జీవనానికి ఆటంకాలు కలిగిస్తే అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి ప్రజా శాంతికి భంగం కలిగిస్తే మీకు దగ్గరలో ఉన్న పోలీసు వారికి గాని లేదా డైల్ 100కి గాని ప్రజలు తెలియపరచమని కోరారు. అన్ని ముఖ్య ప్రదేశాలలో గట్టి పోలీసు గస్తీ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఆ రోజు రాత్రి అన్ని ముఖ్య ప్రదేశాలలో డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించబడతాయని పట్టణ ప్రజలు సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మన గూడూరు డివిజన్లోని ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 31 రాత్రి దాటుకొని జనవరి 1వ తేదీకి వెళ్ళే సమయంలో మనం ఏంటంటే నూతన సంవత్సర సందర్భంగా కొన్ని కార్యక్రమాలు చేపడుతుంటాము. ఇది ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమాలను. కాకపోతే దీని గురించి కొన్ని జాగ్రత్తలు పాటించాలని చెప్పి మా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి సూచనలు చేయబోతున్నాము. ముఖ్యంగా ఏంటంటే మన వాళ్ళు ప్రత్యేకించి యువత ఈ డిసెంబర్ 31 నైట్ని కొంచెం రోడ్ల మీద విచ్చలవిడిగా తిరుగుతూ, అదేవిధంగా బైకులు పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి, అదేవిధంగా జనరల్ పబ్లిక్కి చాలా ఇబ్బందికరంగా చేస్తున్నట్టు మాకు గతంలో జరిగినట్టు కొన్ని సమాచారం ఉందా. దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి ఏవి కూడా అంటే గుంపులుగా ఊరేగింపులుగా వెళ్తాం కానీ, లేదా మోటార్ బైకులు ఎక్కువగా ఏంటంటే లంసంగా వేసుకొని పెద్ద పెద్ద సౌండ్లతో వెళ్తాం కానీ, అదేవిధంగా రోడ్ల మీద కేకులు కట్ చేస్తాం కానీ, పెద్ద పెద్ద కేకలేస్తాం కానీ ఇలాంటి పూర్తిగా నిషేధించబడింది. ఎందుకంటే ఇలాంటి చర్యల మూలన సాధారణ ప్రజానీకానికి చాలా ఇబ్బంది. సుఖ సంతోషాలతో మనం దాన్ని welcome చేయాలి కానీ విషాద ఘటనలతో నూతన సంవత్సరాన్ని మనము welcome చేయకూడదు. కాబట్టి దానిలో భాగంగానే పోలీసు వారు తీసుకునే ప్రతి చర్య కూడా మనం సుఖంగా మనం నూతన సంవత్సరానికి ప్రవేశించాలనే ఉద్దేశంతో మేము కొన్ని నియమ నిబంధనలు పెడుతున్నాం. దాంట్లో భాగంగా ఈ ఎవరైనా సరే ఈ మన సాధారణ ప్రజల జీవనానికి ఎవరు కూడా ఆటంకం కలిగించరాదు. అదేవిధంగా కేకులు కూడా ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద కటింగ్ వేయడం, ఏదైనా రోడ్డు మార్జిన్లో మీ ఏదైనా ప్రైవేట్ ప్లేస్లో అలాంటివి చేసుకుని పర్లేదు. అదేవిధంగా కొంతమంది సంఘ విద్యార్థి ఏంటంటే ఇలాంటి టైమ్స్ అవకాశంగా తీసుకొని ప్రత్యర్థుల మీద కొంతమంది దాడులు చేస్తానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఏంటంటే పాత కక్షలు పెట్టుకుని ఆ వాటిని దృష్టి పెట్టుకుని కూడా మేము అన్ని ఇంపార్టెంట్ ప్లేస్లో పోలీస్ పికెట్స్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మా పోలీసులు ఆ సరౌండింగ్స్ అన్ని గమనిస్తుంటారు. కాబట్టి వీటన్నిటి దృష్టి ఏంటంటే మేము ఒకసారి ప్రజలకు మరోసారి కోరుకునేది ఏంటంటే ప్రశాంతంగా పాత సంవత్సరం నుంచి మన కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలి, అందరం కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన చాలామంది కుర్రోళ్ళు సముద్ర స్నానానికి వెళ్తుంటారు. ఆ సముద్ర స్నానం ప్రత్యేకించి మన దగ్గరలో తూపులిపాలెం అని చెప్పి వాకాడు మండలంలో తూపులిపాలెం ఉంది. ఆ తూపులిపాలెం దగ్గర ఏంటంటే అక్కడ నది, అక్కడ ఏదైతే సముద్రం చాలా చాలా డీప్గా ఉండిద్ది, అల్లకాడ చాలా చాలా పెద్ద ఎల్ల వస్తుంది. అక్కడ మునిగి చాలామంది మొన్న ఈ మధ్య కాడ వారం క్రితం కాడ చనిపోయారు. కాబట్టి అలాంటి ప్రదేశాలకు దయచేసి జనవరి 1కి మాత్రం ఎవరు వెళ్ళొద్దు. ఇప్పుడు ఏంటంటే గుంపులుగా ఒక 15-20 మంది రోడ్ల మీద బైక్లు వేసుకుని స్పీడ్గా అటు ఇటు తిరుగుతా మన స్నేక్ బైట్లు చేస్తుంటారు. కొన్నిసార్లు ఏంటంటే మేము చూసాం గతంలో స్నేక్ బైట్లు చేస్తా వాడు పడిపోతుంటారు, ఎవరన్నా రోడ్డు అప్పుడు వెళ్ళి వాళ్ళ తగిలిస్తారు, వాడి కింద పడిపోతుంటారు. ఇలాంటివి చూసాం గతంలో. దాని కింద ఏంటంటే మన తెల్లారిపాటికి చాలామంది అన్నమాట హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి అన్నమాట యాక్సిడెంట్ ఇలాంటి సందర్భంగా చూసాం గతంలో. ఎందుకంటే అలాంటి రిపీట్ కాకుండా మా పోలీస్ వైపు నుంచి తగిన జాగ్రత్త తీసుకోవడానికి అది మీ యొక్క ప్రెస్ ద్వారా సందేశిస్తే అందరూ సొసైటీలో అందరూ కూడా ఎన్లైట్మెంట్ అవుతారు. ఎందుకంటే మనం వీలైనంత వరకు ఏంటంటే ఇలాంటి ప్రమాదాలను తగ్గించాలి. ఆ ఉద్దేశంతో మన వన్ టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, అదేవిధంగా మన టూ టౌన్ సిఐ గారు, మొత్తం ఈ ముగ్గురు కూడా ఆ రోజు గూడూరు టౌన్ మొత్తం కూడా ఈ ముగ్గురు కూడా టోటల్గా మొత్తం టౌన్ అంతా మానిటరింగ్ చేస్తుంటారు. నేను వచ్చేసరికి మన ఇక్కడ గూడూరు టౌన్ కానీ అటు వాకాడు కానీ వెంకటగిరి కానీ మొత్తం కూడా సబ్ ఏరియా మొత్తం నేను ఆ రోజు నైట్ అలా మానిటరింగ్ చేస్తుంటాను. ఎవరన్నా ఏదైనా ఉంటే వెంటనే మా ఆఫీసులో ఎవరు తెలిసిన పర్లేదు, వెంటనే మేము అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే సాల్వ్ చేస్తాం. అదేవిధంగా మా ప్రెస్ మిత్రులు కూడా మీ యొక్క నోటీస్కి ఏమన్నా వస్తే, ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు మీ నోటీస్కి వస్తే వెంటనే మాలో ఎవరికైనా సరే ఫోన్ చేసి మీరు వెంటనే తెలియపరచవచ్చు. మేము వెంటనే వాటిని రెక్టిఫై చేస్తాం.
సార్ అలాగే.